హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో అయితే ఓన్లీ కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి అయితేనే యూజ్ అవుతుంది. మిగతా మన ఛానల్ వ్లాగ్స్ కానీ కేక్స్ కానీ ఇలాంటివి చూసే వాళ్ళైతే ఈ వీడియో స్కిప్ చేసేయండి. కానీ కొత్తగా యూట్యూబ్ క్రియేట్ చేసిన వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, నాకు కమెంట్స్లో కానీ ఇన్స్టాలో కానీ మెసేజ్ చేస్తుంటారు, అక్క మన ఛానల్ ఒకసారి చెక్ చేయవా, అసలు సబ్స్క్రైబర్స్ రావడం లేదు, అసలు వ్యూస్ రావడం లేదు అలా అంటుంటారు అనమాట. మీ మీరు ఎలా చేశారు స్టార్టింగ్స్లో ఇలా చెప్ ఇలాగా నన్ను క్వశ్చన్ చేస్తుంటారు. నాకు కూడా అనిపించింది, చాలా మంది నాతో పాటు స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నాకంటే ముందు స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, నా తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అంటే మన ఛానల్ ఏదో పెద్ద గొప్పగా ఎదిగిందని నేను చెప్పను, కానీ ఈ ఛానల్ వెనక నేను చాలా బ్యాక్గ్రౌండ్ వర్కే చేశాను. నేను ఏదైనా వర్క్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా దాని వెనక చాలా బ్యాక్గ్రౌండ్ వర్కే చేస్తాను. దాని గురించి చాలా వరకు తెలుసుకున్నాకే దానిలోకి దిగుతాను. దిగాక కూడా దాని గురించి చాలా అయితే నేను సెర్చ్ చేసుకుంటాను అనమాట. ఇలా చాలా వర్క్ అయితే చేస్తాను అనమాట. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుంది కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అసలు మనం ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అని తెలుసుద్ది. అసలు మన channel grow అవ్వాలంటే ముందు మనం చేయాల్సిన పనులు మనం చేయాలి, మనం పెట్టాల్సిన ఎఫర్ట్స్ మనం పెట్టాలి. ఆ తర్వాత ఇంకా అదంతా యూట్యూబ్ దయ, లక్, అలా మన సబ్స్క్రైబర్స్ మీద అంతా డిపెండ్ అయి ఉంటుంది అనమాట. కాకపోతే ముందు మనం చేయాల్సింది మనం చేశాకే మిగతా వాటి గురించి ఆలోచించాలి కదా. మనం చేయాల్సింది మనం కరెక్ట్గా చేయకుండా నాకు వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్ పెరగడం లేదు, ఛానల్కి గ్రోత్ లేదు, మానిటైజేషన్ కావట్లేదు, అవర్స్ కంప్లీట్ అవ్వట్లేదు అంటే అసలు అది కుదరదు కదా. నేను తెలుసుకున్న కొన్ని విషయాలు అయితే మీకు చెప్తాను. మేబీ ఒకవేళ మీరు ఆ మిస్టేక్స్ చేస్తున్నట్లయితే మీకు యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. అన్ని రాసి పెట్టుకున్నాను, స్పీడ్గా అయితే చెప్తాను. ఇది యూట్యూబ్ చేసే వాళ్ళకైతే యూజ్ అవుతుంది, మిగతా వాళ్ళు ఎవరైనా బోర్ కొడితే స్కిప్ చేసేయండి. లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తుంటే తప్పకుండా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఫస్ట్ మన ఛానల్ అయితే స్టార్ట్ చేస్తాం కదా, అక్కడ చాలా మిస్టేక్స్ అయితే చేస్తాము. చాలా సెట్టింగ్స్ అయితే ఉంటాయి, మనం ఆ సెట్టింగ్స్ అన్ని కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా అనేది మనం చూసుకోవాలి. ఎందుకంటే ముందు మనం చేయాల్సింది చేయాలి కదా, మనకి రీచ్ రావాలంటే ఆ సెట్టింగ్స్ అన్ని చూసుకోవాలి. మన ఛానల్ నేము, మన అదే హ్యాండిల్, ఛానల్ నేమ్ హ్యాండిల్ కరెక్ట్గా పెట్టుకోకుండా మన ఛానల్ సెర్చ్లోకి రమ్మంటే రాను కూడా రాదు. ఎందుకంటే మన చిన్న ఛానల్ కదా, మనం ఏదో పెద్ద ఛానల్స్ నేమ్స్ పెట్టుకున్నా ఒకవేళ టైప్ చేస్తే వాళ్ళ నేమ్ వస్తుంది కానీ మన నేమ్ రాదు. మన స్టార్టింగ్ స్టేజ్లో మన ఛానల్ హ్యాండిల్ ఒకటి ఉండి మన ఛానల్ నేమ్ ఒకటి ఉన్నా కూడా మామూలుగా సెర్చ్లోకి అయితే రాదు. ఈ ఛానల్ సెట్టింగ్స్ ఏంటక్క, హ్యాండిల్ ఏంటక్క నన్ను అయితే అడగండి. నేను కూడా మీలాగా తెలుసుకున్న దాన్నే కదా. చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి, మనం ఏది టైప్ చేసినా how to set channel name, how to set మనకి వచ్చినా రాకపోయినా handle, what is the use of handle, ఇలా ఎన్ని టైప్ చేసినా, మనం తెలుగులో టైప్ చేసినా, హిందీలో టైప్ చేసినా, ఇంగ్లీష్లో టైప్ చేసినా కూడా బోల్డ్ అని వీడియోస్ అయితే వస్తాయి. చూడండి, చాలా వర్క్ చేస్తేనే మనకి యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. సక్సెస్ మీన్స్ అంటే మానిటైజేషన్ అవ్వడం కానీ, రూపాయి రెండు రూపాయలు అమౌంట్ స్టార్ట్ అవ్వడం కానీ, ఇదంతా ఊరికైతే రాదండి, చాలా కష్టపడాల్సి ఉండ ఉంటుందన్నమాట. మీరు స్టార్టింగ్ వీడియోస్లో చూస్తే నా ముఖం నేనే చూసుకోలేను, అంత వర్క్ చేసా. నిద్ర చాలా తక్కువ, దాని గురించి బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసే చాలా ఎక్కువ అనమాట. అలా చాలా వీక్ కూడా అయిపోయాను నేను అనమాట. అందుకని చాలా వర్క్ అయితే చేసి ఉండాలి. అదే ముందు ఛానల్ నేమ్, హ్యాండిల్ కానీ లోగో, అసలు చాలా మంది అయితే లోగో పిల్లలదో దేవుడిదో ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో పెడతాం. మనం ఆల్రెడీ వాట్సాప్ డీపీలు పిల్లలు ఇవి అవి ఇవే కదా దేవుళ్ళు అవే కదా అని పెట్టుకునేది. కనీసం మన ఛానల్కి మన మన ఫోటో అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి మనకి కాంటాక్ట్ ఉండాలంటే మన నేమ్ తెలియాలి, మన ఫేస్ తెలియాలి, మన వాయిస్ తెలియాలి. ఇలాంటి కాకుండా వీటిల్లో కూడా మన పిల్లల డీపీనో లేకపోతే ఇంకోటి ఏదో ఇంకోటి ఏదో పెట్టుకుంటే మనం ఎవరో తెలియకుండా అంత తొందరగా కనెక్ట్ అవ్వలేరు కదండి. ఇప్పుడు మన ఫోన్లో మాట్లాడే ఎవరో తెలియని వాళ్ళతో మనం అంత కనెక్ట్ అవ్వం కదా, కొంచెం తెలిసిన పర్సన్ అయితే మనం కనెక్ట్ అవుతాం కదా. అలా చిన్న ఎగ్జాంపుల్ అనమాట. చాలా వరకు ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇంక తర్వాత మీ ఇష్టం, కానీ మామూలుగా మన ఫోటో మన నేమ్తో వచ్చేటట్టు ఛానల్ నేమ్ కానీ ఛానల్ పిక్ కానీ పెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ అయితే ఇది. ఇంకోటి ఏంటంటే వీడియోస్ పెట్టడం. కుదిరినప్పుడు ఒక వీడియోనో, లేకపోతే వీడియో ఉన్నప్పుడు ఒక వీడియోనో, లేకపోతే ఏదో మూడు వచ్చింది కాబట్టి ఒక వీడియోనో ఇలా పెడుతుంటాం. అది మనం చేసే పెద్ద మిస్టేక్ అనమాట. అంటే ఒక టైం అనేది మన వాళ్ళకి అలవాటు చేయాలి. అలవాటు చేయడం కాదు, ఆ పంచువాలిటీ అనేది మనకు ఉండాలన్నమాట. కరెక్ట్గా ఒక పలానా రోజు వీడియో పెడదాము అలాగా. అలా నేను ఛానల్ స్టార్ట్ చేసిన టూ మంత్స్ వరకు అయితే డైలీ వీడియోస్ పెట్టాను. ఇప్పుడు ఏం చేస్తున్నాను, నాకు దానివల్ల టైం అసలు సరిపోవడం లేదు, అన్నీ నేనే చూసుకోవాలి, పిల్లలకి అదంతా నాకు టైం సెట్ అవ్వట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేశాను, సోమవారం, బుధవారం, శుక్రవారం అయితే వీడియోస్ పెడుతున్నా, మిగతా అన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టడం లేదన్నమాట. ఎంతవరకు అయితే పోని పోయి ఎంతవరకు పోతాయి అన్నట్లుగానే నేను అంటే అటు ఇటు హ్యాండిల్ చేయాలి కదండి. మనం ఇంత చేసేది కూడా ఏదో ఒక రూపాయి వస్తుంది, మన ఫ్యామిలీకి హెల్ప్ అవుతామనే కదా. అది కంప్లీట్గా ఫ్యామిలీని వదిలేసి మనకు లక్ష రూపాయలు వచ్చినా అనవసరం కదా. అందుకనేసి నాకు అటు ముందు మెయిన్ ఫ్యామిలీ తర్వాత వర్క్ కాబట్టి నేను ఫస్ట్ వాళ్ళకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇద్దామనేసి ఇలా డే బై డే వీడియోస్ అయితే సెట్ చేసుకున్నాను. ఇలాగ ఒక టైంకి వీక్ ఒకటి పెట్టినా లేకపోతే రెండు వారాలకు ఒకటి పెట్టినా కూడా ఒక టైంకి అనేది పెట్టుకున్నాను అనమాట. అంటే పొద్దున్న పదకొండింటికి పెడతారా పదకొండింటికి, పన్నెండింటికి పెడతారా పన్నెండింటికి, అలాగే అలాగే పెట్టండి. కానీ వీడియో కంప్లీట్ అయిపోయింది కదా అని ఒకసారి ఇలాగా అలా అయితే పెట్టకండి. మెయిన్ ఇంకోటి ఏంటి తెలుసా, మనం చేసే మిస్టేక్ మన ఓన్ వీడియోస్ పెట్టారండి. నేను చూస్తున్నాను ఎవరెవరియో వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని వాళ్ళ వీడియోస్ పెట్టడం మన ఛానల్లో. అలాగే బయట ఏ మ్యూజిక్ దొరికితే ఆ మ్యూజిక్ పెట్టడం, లేకపోతే ఇప్పుడు మనం బయట ఎక్కడైనా వీడియో తీస్తున్నాం, బ్యాక్గ్రౌండ్లో ఒక మ్యూజిక్ ఒక పాట వస్తుందో దాన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా పెట్టడం, ఇలా పెట్టిన నో యూజ్. అసలు వేరే వాళ్ళని అసలు కాపీ చేయడం ఏంటండి, కా మనం మామూలుగా కాపీ చేయడం మీన్స్ అంటే వాళ్ళది డైరెక్ట్గా తీసుకొచ్చి మనం పెట్టడం, అది చాలా పెద్ద మిస్టేక్ అండి. అది కరెక్ట్ కూడా కాదు. ఒక వీడియో వెనక ఎంత కష్టం ఉంటుందండి, వీడియో తీయాలి, టైమింగ్ సెట్ చేసుకోవాలి, ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ చేయాలి. అలా వేరే వాళ్ళని కష్టాన్ని మనం దొంగలించి మన ఛానల్లో పెట్టడం అది అసలు పెద్ద మిస్టేక్ అండి. దానివల్ల ఒక రూపాయి వచ్చినా కూడా అది మన కడుపుకు అయితే పట్టదు. అలాంటివి చేసే మిస్టేక్స్ అయితే అసలు చెయ్యకండి. వేరే వాళ్ళ షార్ట్స్ తీసుకొచ్చి పోస్ట్ చేయడం, లేకపోతే వేరే వాళ్ళ ఫొటోస్ పెట్టి చేయడం, ఇలాంటివి అయితే వద్దు. ఏది చేసినా కేక్స్, టైలరింగ్, ఇంకేదో వ్లాగ్స్, అసలు మాటలు పాటలు ఏవైనా మన ఓన్ కెమెరాతో మనం ఓన్గా అయితే మనం తీసి వీడియోస్ అయితే పోస్ట్ చేయాలి. ఇవాళ దొరకపోయినా రేపు దొరకపోయినా యూట్యూబ్ అనేది తెలుసు కదా, ఒక పెద్ద మహాసముద్రం, ఎప్పటికైనా పట్టేస్తుంది. వేరే వాళ్ళ వీడియోస్ కానీ మనం పెట్టినా, వేరే వాళ్ళ మనం యూజ్ చేసుకున్నా ఎప్పటికైనా పట్టేస్తుంది అనమాట. ఆ తర్వాత చాలా పెద్ద అంత అన్ని రోజులు పడ్డ కష్టం అంతా ఒకసారి వేస్ట్ అవుతుంది, ఛానల్ కూడా తీసేస్తుంది. ఇప్పుడు ఈ మధ్య బాగా స్ట్రిక్ట్ అయిపోయినాయి కదా యూట్యూబ్ రూల్స్. ఏదైనా ఒక దా ఒకటి మనం చేస్తున్నామంటే మనకై మనకు ఓన్గా కొన్ని రూల్స్ పెట్టుకోవాలి. వేరే వాళ్ళది మనం తీసుకొచ్చి మన వీడియోలో పెట్టడం. ఇప్పుడు వేరే వాళ్ళ రెసిపీ ఉందనుకోండి, మనకు నచ్చితే మనం ఓన్గా చేసి వీడియో తీసి మనం పెట్టచ్చు. ఇప్పుడు ఒక ఒక వాళ్ళు చేస్తే నాది రెసిపీ అవ్వదుగా. ఇప్పుడు కేక్ రెసిపీ ఉందనుకోండి, ఇప్పుడు వంద ఛానళ్ళు ఉంటే వంద మందికి ఒకటే రెసిపీ అవ్వచ్చు. కాకపోతే ఎవరి కెమెరాతో వాళ్ళు తీసుకొని ఎవరి వాయిస్ ఎవరు వాళ్ళు ఇచ్చుకొని పెట్టుకోవచ్చు అనమాట. అదేం కాపీ కాదు. వేరే వాళ్ళ వీడియో తీసుకొచ్చి వేరే వాళ్ళు తీసిన వీడియో తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టకూడదు అనమాట. అది ఇప్పటికి ఓకే అయినా, అంటే రిస్ట్రిక్షన్లో మనకు నన్ను అని చూపిస్తుంది కదా, ఇప్పుడు ఓకే అయినా తర్వాత అయినా ప్రాబ్లమే అనమాట. ఇంకోటి, యూట్యూబ్ అన్నాక బోల్డ్ అని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ పాటించకపోవడం ఏంటంటే ఏ మ్యూజిక్ పడితే ఆ మ్యూజిక్ వాడడం, అంటే కాపీరైట్ కంటెంట్ ఉన్నవి యూజ్ చేయడం, ఫొటోస్ కానీ మ్యూజిక్ కానీ ఇలాంటివి యూజ్ చేయడం. ఇంకోటి ఉంటాయి కదా, కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ కరెక్ట్గా పాటించకపోవడం వల్ల కూడా ఒకవేళ అలాంటి రూల్స్ పాటించకుండా మనం వీడియో పెట్టినా యూట్యూబ్ దానికి అసలు రీచ్ ఇవ్వదన్నమాట. అందుకని ఏ వర్క్లో అయినా సరే దానికి తగ్గట్టుగా ఏ రూల్స్ ఇస్తే అవి ఖచ్చితంగా మనం పాటించాల్సిందే. ఇంకోటి, వీడియో పెడతాం, టైటిల్ ఒకటి ఇస్తాము, డిస్క్రిప్షన్ ఇంకోటి ఇస్తాం. అసలు కొంతమంది అయితే డిస్క్రిప్షన్ కూడా రాయరు, ఎందుకంటే బద్ధకం. తర్వాత ఒక వీడియో అప్లోడ్ చేశాక వెనక ఎంత పని ఉంటుందో తెలుసండి. డిస్క్రిప్షన్స్, హ్యాష్ ట్యాగ్స్, తర్వాత టైటిల్, తమ్నేల్ ఇవన్నీ చెయ్యాలి. ఇవన్నీ ఏంటి ఎవరు చేస్తారంటే కరెక్ట్గా మాకు సక్సెస్ రావాలనుకున్న వాళ్ళే చేస్తారు. చాలా మంది అసలు మనం ఏం పెడుతున్నాం దానికి సంబంధించిన హ్యాష్ ట్యాగ్స్ పెట్టరు, అంటే యూజ్ లేదులే అనుకోవచ్చు. కాకపోతే అక్కడ పెట్టాలని ఉంది కదా, పెడితే మంచిదే కదా. మనకి ఎందుకు మనం ఏదైనా చేస్తున్నాం అనుకోండి, ఇప్పుడు వ్లాగే చేశారనుకో, ఆ వ్లాగ్లో సంబంధించి మీరు ఏదైనా రెసిపీ చేస్తున్నారు అనుకో, హ్యాష్ ట్యాగ్ ఆ రెసిపీ పేరు. ఇప్పుడు నేను కేక్ చేశాను అనుకోండి, హ్యాష్ ట్యాగ్ ఆ కేక్ పేరు. అలా మనం ఆ వీడియోలు ఏవైతే మెన్షన్ చేస్తున్నామో మన ఛానల్ పేరు, ఇలాగ హ్యాష్ ట్యాగ్స్ పెట్టేసి అవి పెట్టాలి. కరెక్ట్గా ఇవ్వము. డిస్క్రిప్షన్లో ఏదో ఒకటి మనం చేసే వీడియో గురించి రాయాలి, అది రాయము. టైటిల్ సరిగా ఇవ్వము. కొంతమంది టైటిల్ కూడా పెట్టరు, కనీసం టైటిల్ పెట్టకపోతే ఆ రోజు డేటు, ఆ రోజు ఏంటి అని అదే కదా వచ్చేది. ఇవన్నీ చేస్తేనే కదండి మన ఛానల్కి తర్వాత వీడియో పోయేది లేదు. ముందు వీడియో పోవాలంటే మనం చేయాల్సినవన్నీ మనం చేయాలి కదా. డిస్క్రిప్షన్, హ్యాష్ ట్యాగ్స్, టైటిల్ ఇవన్నీ చూసుకొని ఆ వీడియోకి తగ్గట్టుగా మనం పెట్టాలి. ఆ వీడియో కాకుండా వేరే తీసుకొచ్చి టైటిల్ వేరే పెట్టి వీడియో వీడియో వేరేది పెట్టామనుకో, తెలుసు కదా యూట్యూబ్ రూల్స్ పట్టేస్తాయి. మెయిన్ తమ్నేల్స్ అండి. తమ్నేల్ కోసం ఎంత కష్టపడాలో తెలుసా? వీడియో కోసం ఎంత కష్టపడతామో తమ్నేల్ కోసం అలా కష్టపడాలి. నేను మీలాగే ఇప్పుడే స్టార్ట్ అయిందాన్ని, అక్క మీరు తమ్నేల్ ఎలా చేస్తారు వీడియో చేయండి అంటే నేను ఎలా చేయగలనండి, అది మన సబ్జెక్టే కాదు. ఈ సబ్ ఇప్పుడు సబ్జెక్ట్ కానప్పుడు మరి ఇవన్నీ నువ్వు ఎందుకు చెప్తున్నావు అంటే, అదే చెప్తున్నాను, వేస్ట్గా టైం వేస్ట్ చేసుకుంటున్నారు, చేయాల్సినవన్నీ చేయకుండా అయ్యో మా ఛానల్కి గ్రోత్ లేదని ఫీల్ అవుతున్నారు అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను.
ఎన్ని టెక్ ఛానల్స్ లేవండి, మీకు నచ్చిన ఒక రెండు మూడు టెక్ ఛానల్స్ ఫాలో అవ్వండి. వెనక వర్క్ చేయకపోతే ఏది సక్సెస్ అవ్వదండి. అది యూట్యూబ్ అనే కాదు, ఇంకా మిగతా ఏదైనా సరే, ఇప్పుడు బేకింగ్ అయినా టైలరింగ్ అయినా మనం వెనక బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయకపోతే దాంట్లో అసలు మనకి ముందుకు వెళ్ళలేమన్నమాట. Yeah how to make thumbnail అని కొట్టండి, మనకి ఏ లాంగ్వేజ్ వస్తే అలాగా వందల కొద్ది వీడియోస్ వస్తాయి. మీకు ఏ వీడియో అర్థమవుతుంది, నాలుగైదు వీడియోస్ చూడండి, ఏ వీడియో అర్థమవుతుంది, ఏది ఈజీగా ఉన్నది అనేది అది చెక్ చేసి మనం చేసుకోవాలి. కానీ ఇప్పుడు మళ్ళీ పక్కన చేసే యూట్యూబర్స్ని అడిగితే వాళ్ళు ఏం చెప్పగలుగుతారు, ఎందుకంటే అది వాళ్ళ సబ్జెక్ట్ కాదు, వాళ్ళ కష్టం మీద వాళ్ళు పడుతున్నారు కానీ వాళ్ళు చే చెప్పలేరండి నిజానికి. అందుకని చక్కగా టెక్ ఛానల్స్ ఫాలో అవ్వండి. ఆ ఫెసిలిటీ లేనప్పుడు మనం వేరే వాళ్ళని అడిగినా పర్లేదు, కానీ ముందు మనం చేయాల్సింది ఇది మనం నేర్చుకోవాలి. అది వేరే వాళ్ళని అడగడం ఏంటంటే తమ్నైల్స్ ఎలా చేయాలి అనేది మనకు మనం ఓన్గా నేర్చుకోవాలి. ఎడిటింగ్ ఎలా చేయాలి, వాయిస్ ఓవర్ ఎలా చేయాలి, అది ఒకటి వంద సార్లు ట్రై చేయాలి వచ్చే వరకు. అలా చేస్తేనే కదా టెక్ ఛానల్స్ చక్కగా ఫాలో అవ్వండి. బోల్డ్ అండ్ ఉన్నాయి కదా, మంచి మంచి టెక్ ఛానల్స్ ఉన్నాయి, చిన్న చిన్న డౌట్స్ కూడా క్లియర్ చేసేవాడిని. మనకి ఏ డౌట్ వచ్చినా జస్ట్ మనకు వచ్చిన లాంగ్వేజ్లో టైప్ చేస్తే వందల కొద్ది వీడియోస్ ఉన్నాయి. మనకి ఏది నచ్చితే అది చూసుకొని ఆ పాయింట్ మనం నోట్ చేసి పెట్టుకోవడమే. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కొత్త కొత్తగా ఏ ఒకటి సెట్టింగ్స్ అయితే వస్తున్నాయి కదా యూట్యూబ్లో. ఇప్పుడు మనం ఒకవేళ షార్ట్ పెట్టామనుకో, ఆ షార్ట్ కింద లాంగ్ వీడియోది మనం టైటిల్ ఇచ్చేస్తే, అదే లాంగ్ వీడియోది మనం అటాచ్ చేయొచ్చు అని ఇలాగ రకరకాలుగా వస్తున్నాయి కదా. వాటిని వేటిని మనం పట్టించుకోం కరెక్ట్గా. అసలు మనం ఏం చెప్తున్నాం ఇప్పుడు, ఫర్ సపోజ్ మీరు ఒక బిజినెస్ చేస్తున్నారు, శారీస్ బిజినెస్ చేస్తున్నారు అనుకోండి. ఆ శారీస్ చూపిస్తూ వాటి ప్రైస్, వాటి డిజైన్ అది ఎలా ఉంది ఇంకా కనిపిస్తూ చేస్తే ఇంకా బెటర్. కనిపించి చేస్తే రీచ్ ఇస్తారంట యూట్యూబ్ నుంచి. అంటే నేను తెలుసుకున్నాను, ఈ శారీ ఏంటి, దీని ప్రైస్ ఏంటి, అలాగా మనం చెప్తూ ఉంటే జనాలకు అర్థమైంది. అలా కాకుండా జస్ట్ శారీస్ చూపిస్తే మ్యూజిక్ పెట్టేస్తే ఎవరికి చూడాలనిపిస్తుంది చెప్పండి కదా. అలాగా మనం చెప్పేదేంటో కరెక్ట్గా చూపిస్తూ, లేకపోతే దానికి సంబంధించి మనం డీటెయిల్స్ చెప్తూ చేస్తే బెటర్ అనమాట. మ్యూజిక్ అన్నప్పుడు మ్యూజిక్ ఎప్పుడో ఒకసారి యూజ్ చేసినా బాగుంటుంది, కానీ ప్రతి వీడియోకి మ్యూజిక్ పెట్టేసి ఓన్లీ శారీ చూసి పైన కాస్ట్ వేస్తే యూజ్ లేదు కదండి. అలాగా ఇంకోటి, సబ్స్క్రైబర్స్ పెట్టే కమెంట్స్కి సరిగా రెస్పాండ్ అవ్వకపోవడం, అది గుడ్ కామెంటో లేకపోతే కొంచెం హట్ అయ్యే కామెంట్ ఏదో ఒకటి రెస్పాండ్ అయితే అవ్వాలి మనం కంపల్సరీగా. అప్పుడే కదండి వాళ్ళతో మన బాండింగ్ అనేది పెరిగేది. అందుకనేసి మనం వాళ్ళు లేనిదే మనం అసలు ఎన్ని మంచి మంచి వీడియోస్ పెట్టినా మనం ముందుకైతే వెళ్ళలేం. ముందు వాళ్ళే, వాళ్ళ తర్వాత మీకు వీడియోస్ అనుకోండి. ఎందుకంటే చిన్న ఒక్క సబ్స్క్రైబర్ రావాలన్నా సరే వాళ్ళు ఇచ్చే కమెంట్స్, వాళ్ళు ఇచ్చే సజెషన్సే మనకి యూజ్ అవుతాయి అనమాట. వాళ్ళని నెగ్లెక్ట్ చేసామనుకోండి మన యూట్యూబ్ పెట్టి కూడా వేస్ట్. ఏదైనా వాళ్ళ మీద ఆధారపడి ఉంటుంది, వాళ్ళ దయే మన యూట్యూబ్ గ్రోత్ అవ్వాలంటే. అందుకని సబ్స్క్రైబర్స్ అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. మీకు వచ్చింది చెప్పండి, రాంది ట్రై చేయండి, ఎక్కడైనా చూసైనా. నేనంతే, నాకు తెలిసిన కమెంట్స్ అనుకో నేను రిప్లై చేస్తాను. ఎక్కడైనా డౌట్స్ నాకు తెలియలేదు అనుకో గూగుల్లో సెర్చ్ చేస్తాను, ఏదైనా ప్రోడక్ట్ లింక్ ఇమ్మన్నారనుకో అమెజాన్లో సెర్చ్ చేస్తాను, ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేస్తాను, గూగుల్లో సెర్చ్ చేస్తాను. నెక్స్ట్ వాళ్ళ కమెంట్ చూడని, ఆ రిప్లై చూడని చూడకపోని, నేను మాత్రం నేను చేయాల్సింది నేను చేస్తాను. ఒకవేళ ఏదైనా రెండు మిషన్స్ ఇచ్చాక ఈ రెండు మిషన్స్లో డిఫరెన్స్ చెప్పాను అనుకో, నా నిజానికి ఆ మిషన్స్ డిఫరెన్స్ నాకు తెలియకపోవచ్చు. చక్కగా గూగుల్ ఓపెన్ చేస్తాను, ఆ మిషన్ పేరు రాసుకుంటాను, వాళ్ళు చెప్పిన రెండు మిషన్ల పేరు రాసుకుంటాను, వాటిలో ఏమున్నాయి వీటిలో ఏమున్నాయి చెక్ చేస్తాను. వెనక నేను వర్క్ చేసి ఇంత చిన్న కామెంట్ కోసం నేను వెనక అంత వర్క్ చేసేసి డీటెయిల్డ్గా ఇస్తాను. దీని స్పీడ్ ఇంత, దీని స్పీడ్ ఇంత, దీని కాస్ట్ ఇంత, దీని కాస్ట్ ఇంత, అలా ఇస్తాను అనమాట. అందుకని మనం ముందుకు వెళ్ళాలన్నా అక్కడ ఆగిపోవాలన్నా వాళ్ళ దయ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి సబ్స్క్రైబర్ని అయితే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు ప్లీజ్. ఇంకోటి చెప్పాను కదా, యూట్యూబ్ చేయాలని తపన ఉండదండి. ఫస్ట్ స్టార్టింగ్లో తెగ కొట్టేసుకుంటాను, ఎలాగైనా వీడియోస్ పెట్టాలి, అలా చేయాలని. పోను పోను వాడి మీద ఇంట్రెస్ట్ తగ్గింది. ఎందుకంటే యూట్యూబ్ ఎప్పుడు ఒకేలా ఉండదు, ఒక్కోసారి హైగా తీసుకెళ్ళిద్ది, ఒక్కోసారి డౌన్ చేసిద్ది. వాటికి అన్నిటిని మనం ఫేస్ చేయాలి. బోల్డ్ అంత స్ట్రెస్ ఉంటుంది, స్ట్రెస్ మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. వాటన్నిటిని తట్టుకోగలగాలి. ఒక్కోసారి నా వల్లే కా అవ్వలేదబ్బా, నా వల్ల కాదబ్బా అని అనిపిస్తుంది. కానీ అప్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి వర్క్లో. ఇప్పుడు ఈ పెద్ద పెద్ద యూట్యూబర్స్ అంతా ఇవన్నీ ఫేస్ చేసి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ఉన్నాయి కదా, నేను అదే ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను. వాళ్ళు కూడా స్టార్టింగ్ స్టేజ్లో ఇలాగ ఫేస్ చేసిన వాళ్ళే. వాళ్ళు వాళ్ళు అప్పుడు వదిలేస్తే ఇప్పుడు వాళ్ళకి ఆ ఫేమ్ ఉండేది కాదు కదా. ఏమో బై మన వర్క్ నచ్చో లేకపోతే లక్ కూడా ఉండాలి యూట్యూబ్ ఉండాలంటే. ఆ లక్ వలన మనం కూడా ఎదగొచ్చు. మన చేయాల్సినంత ఎఫర్ట్స్ మనం పెడదాం. ఇంకా ఆ తర్వాత సబ్స్క్రైబర్స్ దయ, దేవుడి దయ, మన లక్ అనేసి నేనైతే అనుకుంటాను. ఇంకోటి ఏంటంటే వేరే వాళ్ళతో అసలు కంపారిజన్ వద్దండి. ఇప్పుడు మనది ఒకటి టైలరింగ్ ఛానలే అనుకోండి, మన టైలరింగ్ ఛానల్ని వేరే టైలరింగ్ ఛానల్ని అసలు కంపేర్ చేసుకోవద్దు. ఎందుకంటే అయ్యో నేను వాళ్ళకంటే బాగా చెబుతున్నానే, మరి నా వీడియోస్ ఎందుకు చూడట్లేదు, వాళ్ళు నాకంటే బాగా చెప్పరే, వాళ్ళే ఎందుకు వ్యూస్ వస్తున్నాయి, ఇలాంటి కంపారిజన్ అస్సలు వద్దు. ఒకవేళ కేక్ ఛానలే అనుకోండి, వేరే వాళ్ళతో కంపారిజన్ అస్సలే వద్దు. అసలు నేనైతే చూడొద్దని కూడా చెప్తాను. అయితే ఎవరు వ్లాగ్స్ చేసే వాళ్ళైతే ఈ వేరే వాళ్ళ వ్లాగ్స్ కానీ, కేక్స్ చేసే వాళ్ళైతే వేరే వాళ్ళ కేక్స్ కానీ, టైలరింగ్ చేసే వాళ్ళైతే వేరే వాళ్ళ టైలరింగ్ కానీ, మనం ఎంత అయినా సరే మనుషులు ఉండి ఆ ఫీలింగ్స్ అనేవి వస్తాయి. దానివల్ల సగం స్ట్రెస్ వస్తుంది మనకి. మామూలుగా అయ్యో నేను వాళ్ళకంటే బాగా చేస్తున్నాను, మరి నేను ఎందుకు వెళ్ళట్లేదు, లేకపోతే వాళ్ళ వీడియోస్ పోతున్నాయి నా వీడియోస్ ఎందుకు పోవట్లేదు, ఇద్దరిది సేమ్ ఛానల్ కదా, ఇద్దరిది టైలరింగ్ కదా, ఇద్దరిది బేకింగ్ కదా, ఇద్దరిది వ్లాగ్స్ కదా, మరి నా ఎందుకు పోవట్లేదు, అలాగా ఆ స్ట్రెస్ అయితే వస్తుంది. అలాంటి స్ట్రెస్ ఎందుకండి, మన వర్క్ మనం చేసుకుంటా పోదాం. వస్తే వచ్చింది, లేకపోతే లేదు, ఎంతో కొంత అయితే నేర్చుకుంటాం కదా, అలా అయితే ఉండండి. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్లో లక్ కూడా ఉండాలండి. కొంతమందికి ఎంత వర్క్ చేసినా అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా వెళ్తుంది, కొంతమందికి ఒక రేంజ్లో వెళ్తుంది అనమాట. యూట్యూబ్ ప్రతి ఒక్కరికి రీచ్ ఇస్తుంది. ఆ రీచ్ ఇచ్చిన టైంలో మన ఛానల్లో చూడడానికి ఒక వీడియోస్ కూడా ఉండాలి కదా. యూట్యూబ్ రీచ్ ఇచ్చినా సరే మంచి వీడియోస్ మన ఛానల్లో లేవనుకోండి, జనాలు చూడరు కదా. యూట్యూబ్ ఇవ్వడానికి అయితే ప్రతి ఒక్కరికి ఇస్తుంది రీచ్, కాకపోతే ఆ టైంకి జనాలకి నచ్చే వీడియోస్ మన ఛానల్లో ఉండాలి కదా. ఎటు కష్టపడి వీడియోస్ అయితే తీస్తున్నాం, దానికి తగ్గట్టు దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ చేద్దాము. తర్వాత ఇంకా అంతా మన లక్, అలాగే యూట్యూబ్ దయ, మన సబ్స్క్రైబర్స్ దయ, సరేనా? స్ట్రెస్ అయితే తీసుకోకండి, మనం చేయాల్సిన మన వర్క్ మనం చేద్దాము. ఆ తర్వాత ఇంకా ఏదొస్తే అది. ఇవి నేను అనుకుంటున్నాను. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒకవేళ మన ఛానల్ కొత్త అయితే వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.